90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి అని చెప్తూ ఉంటారు.
అవును.
అలాగే ముఖ్యంగా భక్తులు ఆ రోజులు భక్తి శ్రద్ధలతో ఉపవాసం, జాగరం చేస్తూ ఉంటారు. వాళ్ళకున్న పాపాలు అలాగే కర్మలు తొలగించుకోవడానికి పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇంతటి విశిష్టమైన ఈ శివరాత్రి జరుపుకోవడం అసలు ఎలా మొదలైంది? శివలింగం ఎలా ఉద్భవించింది? దాని యొక్క విశిష్టత ఏంటి గురుగారు?
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అంటే ఆది దంపతులైనటువంటి ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క స్వరూపంలో పరమేశ్వరుడి యొక్క ఆవిర్భావన ఎలా జరిగిందంటే, ఒక రోజున అంటే కొన్ని విషయాలు మనం పురాణాల్లో కానీ ఎక్కడైనా చదువుతున్నప్పుడు కొన్ని విచిత్రంగా అనిపిస్తుంటాయండి. చతుర్ముఖ బ్రహ్మ అని మనం పిలుస్తూ ఉంటాం. నిజానికి ఆయనకి పంచముఖాలు అంటే 5 ముఖాలు ఉంటాయి. ఆయన సృష్టికర్త, విష్ణుమూర్తి నడిపించేటువంటి ఆయన, అదేవిధంగా శివుడు లయకర్త. ఈ యొక్క బ్రహ్మ విష్ణువులకు ఒకనాడు ఒక రకమైనటువంటి తగువు అనేటువంటిది ఏర్పడింది. అంటే గొడవ, ఒక కలహము. ఏమిటనంటే నేను ఈ సృష్టిలో ముందు ఆవిర్భవించాను, లేదా నేను గొప్ప అంటే నేను గొప్ప. అప్పటికి సృష్టిలో ఏమీ లేవు, పంచభూతాలు కానీ ఆకాశం కానీ వెలుగు కానీ ఏమీ లేవు. అప్పటికి సృష్టి అంతా శూన్యము, ఒక నిరాకార నిర్వికార పరబ్రహ్మ స్వరూపంలాగా సృష్టి అంతా ఉంది, ఏమీ లేవు ఈ జగత్తులో. ఆ సమయంలో జరిగేటువంటి ఈ తగువులో నేను గొప్ప అంటే నేను గొప్ప అని కొన్ని వందల వేల సంవత్సరాలు బ్రహ్మ విష్ణుమూర్తి ఇద్దరు కూడా గొడవలు ఆడుకోవడం, అదేవిధంగా ఒకరి మీద ఒకరు యుద్ధం చేసుకోవడం, అస్త్రాలు ప్రయోగించుకోవడం లాంటివి ఎన్నో జరిగాయి. అలాంటి సమయంలో ఒక అద్భుతమైనటువంటి ఒక తేజస్సుతో ఉన్నటువంటి ఒక శివలింగ ఆకారంలో ఉండేటువంటి ఒక స్తంభం వాళ్ళకి కనిపించింది. ఇదేమిటి, మనం ఎప్పటి నుంచో మనం కొట్టుకుంటున్నాం, దీన్ని మనం సరిగ్గా గమనించలేదు, నువ్వు ముందా నేను ముందా అని మనం కొట్టుకుంటున్నాం, అసలు మనకంటే ఈ సృష్టి మొత్తంలో ఇది ముందు ఉన్నట్టుగా కనిపిస్తోంది, మనం కొట్టుకుంటున్నాం. ఓకే, ఇది ఎక్కడ మొదలైంది మరి చూస్తున్నారు వాళ్ళు పైనుంచి కింద వరకు, అది ఎక్కడ మొదలైందో, ఏ బ్రహ్మాండం నుంచి మొదలైందో, ఏ బ్రహ్మాండంలో అంతమైందో వాళ్ళకేం తెలియట్లేదు. బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి కూడా. ఎవరైతే యొక్క లింగాకారం యొక్క ఆదిని కానీ, అంటే మొదలు కానీ, లేదా ఈ లింగాకారం యొక్క అంతం కానీ ఎవరు కనిపెడతారో, అప్పటికే చాలా దూరం వెళ్ళి చూసారు, వాళ్ళకి ఏం తెలియలేదు, కనిపెడతారో వాళ్ళే నిజమైనటువంటి మన ఇద్దరిలో గొప్ప, ఓకే అని చెప్పి డిసైడ్ అయ్యారు ఇద్దరు కూడా. బ్రహ్మదేవుడు హంసవాహనం ఎక్కి పైకి వెళ్ళారు ప్రయాణం చేయడానికి. కొన్ని వేల లైట్ ఇయర్స్ అండి, అంటే ముందుకు అలా ప్రయాణం చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు, ఏమీ కనబడట్లా. విష్ణుమూర్తి వరాహ అవతారం అయితే కిందకి, ఆ యొక్క లింగాకారం కిందకి ప్రయాణం చేస్తూ కొన్ని వేల కాంతి సంవత్సరాల కిందకి వెళ్తూ ఉన్నారు, వెళ్తున్నారు, ఏమీ కనబడట్లా. కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత వాళ్ళు ఆదిని కానీ అంతాన్ని కానీ కనిపెట్టలేకపోయారు. యథావిధిగా మళ్ళా విష్ణుమూర్తి ఆ కాంతి సంవత్సరాలు ప్రయాణం చేసి మళ్ళీ పైకి వచ్చి నేను కనిపెట్టలేకపోయాను అని చెప్పి నిజం ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మదేవుడు అతని యొక్క అహంకారాన్ని లేకపోతే అతని యొక్క గొప్పతనాన్ని చూపించుకోవడం కోసం ఒక అబద్ధం ఆడాడు. అదేమిటంటే, ఈయన పైకి ఎప్పుడైతే ప్రయాణం చేస్తున్నారో ఆ ప్రయాణం చేసేటప్పుడు పైనుంచి ఒక కేతలి పుష్పం అంటే మొగలి పువ్వు, తర్వాత కామధేనువు అంటే ఆవు, రెండు ఆ స్వామిని అర్చించి కిందకు వస్తున్నాయి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగితే, మేము ఇలా పైన స్వామిని అర్చించి వస్తున్నాము అని అంటే, అది ఎక్కడ ఉంది అంటే మాకు కూడా తెలియదు, ఆది ఏమిటో మాకు కూడా తెలియదు, మేము స్వామిని భక్తితో ఆరాధన చేసి కిందకు వస్తున్నాము అని చెప్తారు. ఓకే, అయితే ఇలా జరిగింది. విష్ణుమూర్తికి నాకు ఇలా చిన్న తగువు, పై నేను చూశాను అని మీరు సాక్ష్యం చెప్పారంటే తర్వాత నీకు కావాల్సిన బెనిఫిట్స్ నేను చేసి పెడతాను అన్నట్టుగా బ్రహ్మదేవుడు వాళ్ళిద్దరికీ చెప్తే వాళ్ళిద్దరూ ఓకే అంటే పుష్పము కూడా అప్పుడు వాటికి చలనం ఉండేది. సో ఇక్కడ మనం గమనించాల్సింది, ఆ రెండు కిందకు వచ్చాయి. బ్రహ్మదేవుడితో పాటుగా విష్ణుమూర్తికి ఈ యొక్క సాక్ష్యం చెప్పాయి బ్రహ్మదేవుడి కోసం. అవును, బ్రహ్మదేవుడు చూశాడని చెప్పి మొగలి పువ్వు చెప్పింది, కామధేనువు తలతో చూశాడని చెప్పింది, తోకతో చూడలేదని చెప్పింది. అంటే సగం అబద్ధం సగం నిజం చెప్పింది. వెంటనే ఏదైతే ఈ డిస్కషన్ అంతా కూడా ఆ యొక్క లింగాకారం, అద్భుతమైన లింగాకారం ముందు అంటే అది సృష్టి అంతా నిండి ఉంది కాబట్టి దాని ఎదుట జరుగుతుంది. వెంటనే ఏదైతే పంచముఖ బ్రహ్మ అనేటువంటి ఆయన అబద్ధం చెప్పాడో వెంటనే ఆ లింగాకారంలోంచి కాలభైరవ స్వరూపం మహోగ్ర రూపం బయటకు వచ్చింది. ఏమిటి, నువ్వు నా ఆదిని చూసావా అని చెప్పి సృష్టిని సృష్టించేటువంటి నువ్వే ఇలా అబద్ధం చెప్తే సృష్టిని ధర్మం వైపు నడిపించేది ఎవరు అని చెప్పి అబద్ధం చెప్పినటువంటి ముఖము, ఆ నోరు ఉంటుంది కదా, ఆ ముఖాన్ని ఒక ముఖాన్ని తీసి స్వామి ఖండించేస్తారు. కాలభైరవుడు ఖండించి ఆ మొగలి పువ్వుని శాపం పెడతారు. నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి ప్రపంచంలో ఈ సృష్టి ఉన్నంతకాలము కూడా నీ పుష్పాలు ఏ పూజకి పనికిరావు, నువ్వు పూజకు పనికిరాని పువ్వు అని చెప్పి శపిస్తారు. అదేవిధంగా ఆవుకి కూడా, కామధేనువుకు కూడా తలతో అబద్ధం చెప్పావు, తోకతో నిజం చెప్పావు కాబట్టి నీ తలభాగం, నీ యొక్క తలభాగాన్ని ఎవరు పూజించినా వాళ్ళకి ఇబ్బందులు చేకూరుతాయి, నీ తలభాగాన్ని ఎవరు స్పృశించినా వాళ్ళకి ఇబ్బందులు చేకూరుతాయి. కానీ నువ్వు తోకతో నిజం చెప్పావు కాబట్టి నీ పృష్ఠభాగాన్ని కనుక ఎవరైనా పూజ చేస్తే వాళ్ళకి అద్భుతమైన ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పి వరం ఇచ్చారు, శాపము ఇచ్చారు. అదేవిధంగా ఆ సమయంలో ఏదైతే కాలభైరవుడి యొక్క అంశ బయటకు వచ్చిందో అదే మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి 12 గంటలకి స్వామి ఆ సమయంలో ఆవిర్భవించినటువంటి ఇది. అందుకనే మనం ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రిగా పూజిస్తుంటాం. సో కాలభైరవుడు అని అంటే అత్యంత శక్తివంతమైనటువంటి స్వరూపం అండి. మనలో క్లేశములు, మనలో ఎన్ని నెగిటివ్ థింగ్స్ ఉన్నా, ఉదాహరణకి మనకెవరో చేతబడి చేశారు అని అనుమానం ఉంది, నిజానికి అనుమానమే ఒక నిజమైన చేతబడి అండి. చేతబడి చేయాల్సిన పని లేదు, అనుమానమే ఒక చేతబడి. తరువాత ఏదో ఒక జ్వరం వస్తోంది, ఏదో ఒకటి, లేకపోతే మీ అంతట మీరే ఒక రకమైనటువంటి డిప్రెషన్కి, యాంగ్జైటీకి, ఓవర్ థింకింగ్కి, కోపానికి గురవుతున్నారు అనుకోండి, ఒకటే సింపుల్ సొల్యూషన్, కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు చదవండి. పొద్దున్న, మధ్యాహ్నము, సాయంత్రం 3 పూట్ల కూడా కాలభైరవాష్టకాన్ని చదివితే దరిద్ర నాశనం అయిపోతుంది. దరిద్రము అనేటువంటి పదానికి అర్థము నెగిటివ్ థింగ్స్ అండి. మనలో ఉండే కోపమైనా, మన ఓవర్ థింకింగ్ అయినా, మన యాంగ్జైటీ అయినా, మన డిప్రెషన్ అయినా ఇవైనా అవ్వచ్చు. మన చుట్టూ ఎవరైనా మనం చెడగొట్టే వాళ్ళు ఉంటే, లేదా మనకి ఏదైనా ఇబ్బంది చేయాలనుకుంటూ ఉన్న వాళ్ళు ఉంటే, వాళ్ళందరికీ కూడా ఆ నెగిటివ్ థింగ్స్ అనేవి మనకి దూరం అయిపోతాయి, వాళ్ళందరూ దూరం అయిపోతారు. కాలభైరవ స్వరూపం అంత శక్తివంతమైన స్వరూపం. అందుచేతనే ప్రతి మహాశివరాత్రికి అర్ధరాత్రి వేళ కనుక, అంటే 12 గంటలకు లింగోద్భవ కాలంలో ఎవరు కాలభైరవాష్టకాన్ని చదివినా వాళ్ళకి సంవత్సరమంతము కాలభైరవాష్టకం చదివితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. అదేవిధంగా లింగోద్భవ కాలం అంటే రాత్రి వేళ జరిగింది కాబట్టి స్వామి కోసము, శివుడి కోసము ప్రతి భక్తుడు కూడా ఆ రోజున జాగారం ఉంటారు. ప్రతి భక్తుడు ఉపవాసం ఉంటారు. ప్రతి భక్తుడు స్వామికి అభిషేకం చేయడము, ఆ అభిషేకం చేసి దాన్ని చూస్తూ పులకించుకోవడం అనేటువంటి జరుగుతూనే ఉంటుంది. ఎవరైతే మాఘ బహుళ చతుర్దశి నాడు అర్ధరాత్రి వేళ లింగోద్భవ కాలంలో స్వామికి ఏకాదశ రుద్రాభిషేకం చేయిస్తారో, ఏకాదశ రుద్రాభిషేకం ఏకాదశ రుద్రులకి ప్రతీక. ఎవరైతే స్వామికి లక్ష బిల్వపత్రి పూజ చేస్తారో అర్ధరాత్రి వేళ, అదేవిధంగా స్వామివారి ఎదుట నుంచుని కాలభైరవాష్టకాన్ని పారాయణ చేస్తారో, లేదా ఇవన్నిటికంటే ముఖ్యమైనటువంటిది సిరి గారు సేవించడము, అదేవిధంగా తపస్సు చేయడము. అంటే మనము చాలామంది ఏంటంటే ఇన్ని కొబ్బరికాయలు లేకపోతే ఇన్ని ఇన్ని చేస్తాననే స్వామికి అనుకుంటుంటారు. అవేం కాదండి, భక్తి. భక్తి కావాలి, నిజాయితీ కావాలి స్వామివారి దగ్గర. ఆ ధర్మము, ఆ భక్తి, ఆ నిజాయితీ ఉంటే స్వామి మన ఎదుటే కూర్చుంటాడు. అలాగా ఎవరైతే మాఘ బహుళ చతుర్దశి సద్వినియోగం చేసుకుంటారో, సంవత్సరంలో ఎన్ని మాస శివరాత్రులు ఉంటాయో ప్రతి నెల ఆ శివరాత్రును అన్నీ కూడా చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక్క మహాశివరాత్రి నాడు అర్ధరాత్రి వేళ చేస్తే అంత ఫలితం లభిస్తుంది. అయితే మనము ఆస్ట్రాలజీ పరంగా కూడా చూసినప్పటికీ కూడా ఒకటి మనకి స్పష్టంగా కనబడుతుందండి. జాతకంలో ఎలాంటి దోషాలున్నా లేకపోతే ఎలాంటి యోగాలున్నా అవన్నీ కూడా దేనివల్ల సంభవిస్తాయి అనే క్వశ్చన్ మార్క్ మీకు వస్తే ఒకటే ఆన్సర్, కర్మ. మనకి ఎక్కడో ఒక పుణ్యకర్మ ఉంది కాబట్టి మనం సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాం. మనకెక్కడో ఒక పాపకర్మ ఉంది కాబట్టి మనం దుఃఖాన్ని, కష్టాన్ని, సమస్యను అనుభవిస్తున్నాం. చూసేటువంటి మీకైనా సరే ఎలాంటి కష్టాలున్నా, ఎయిదర్ అప్పుల బాధలు అవ్వచ్చు, వివాహం తొందరగా అవ్వట్లేదు అనేటువంటి సమస్య అవ్వచ్చు, లేకపోతే డబ్బులు నిలబడట్లేదు అనేటువంటి సమస్య అవ్వచ్చు, పై అధికారులతో ఒత్తిడి వల్ల మీరు మెంటల్ టార్చర్ అనుభవించడం అవ్వచ్చు, కుటుంబ ఒత్తిడి అవ్వచ్చు, మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు అవ్వచ్చు, మీ శరీరంలోనే ఎన్నో ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని తినేస్తూ ఉండొచ్చు, విపరీతమైన ఓవర్ థింకింగ్ ప్రాబ్లం, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధ, ఆ భయము ఎన్నో ఉంటాయి. నేను జాతకాలు వింటున్నప్పుడు నేను వింటాను కాబట్టి అండి. డబ్బులు మీరు ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తారు అంటే మీరు ఎవరికో అప్పుగా ఇస్తారు, పాపం సహాయం చేద్దామని ఇస్తారు, కానీ డబ్బులు తిరిగి రావు. మీరు ఇక్కడ తినడానికి కూడా తిండి లేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర డబ్బులున్నా వాళ్ళు ఇవ్వరు. అది కూడా ఒక రకమైన కర్మే, మీకు తెలియకపోయి ఉండొచ్చు అంతే. సో అదేవిధంగా వృత్తి విషయంలో మీరు ఎంత కష్టపడినా, మీకు ఎంత టాలెంట్ ఉన్నా, మీకు ఎంత కెపాసిటీ ఉన్నా, చిన్నప్పటి నుంచి ఫస్ట్ ర్యాంక్ అనుకుంటారు, కానీ జీవితంలో సెటిల్ అవ్వడం చాలా కష్టపడతారు, వాళ్ళకి తెలుస్తుంది. అదేవిధంగా మీ కుటుంబంలో అవ్వచ్చు, సమాజంలో అవ్వచ్చు, కావాలి మిమ్మల్ని టార్గెట్ చేసి, లేకపోతే మిమ్మల్ని ఏదో ఒక ఇబ్బందికి గురి చేయాలని, ఒక నరదృష్టి పెట్టాలని, ఏదో ఒక ఇబ్బంది, ఒక నెగిటివ్ ఫేజ్లోకి తీసుకెళ్తూ ఉంటారు మీ పని మీరు చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా. దానికైనా అదేవిధంగా మీరు భగవంతుడి దగ్గర కూర్చుని నేను నాకు ఈ జీవితం వద్దు, స్వామి నాకు కావాలి అనేటువంటి అంత డిటాచ్మెంట్, అంత వైరాగ్యంలోకి వెళ్ళిపోయినటువంటి మీరు మళ్ళా ఈ మాయలో పడి భగవంతుడి మీద ఆసక్తి కూడా కోల్పోయి, అసలు దేవుడి మీద ఇంట్రెస్ట్ కూడా లేకుండా, పూజల మీద ఇంట్రెస్ట్ కూడా లేకుండా, దేవుడే లేడు అనేటువంటి హేతువాదము లేదా నాస్తికత్వం అనేటువంటి పేరుతో ఎన్నో ఇబ్బందులు, మీ మానసిక అలజడి అని మీకు తెలుస్తుంది. ఇది కూడా ఒక కర్మేనండి. భగవంతుడికి దూరం అవ్వడమే నిజమైనటువంటి కర్మ.
గురుగారు, మీరు అన్నట్టుగానే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో జాతకరీత్యా ఎలాంటి దోషాలున్నా వాళ్ళు ఎదుర్కొనే సమస్యలకి అంటే పూజను లేదు అంటే దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి అంటే, అండ్ రీసెంట్గానే మీరు ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మహాశివరాత్రి రోజు వారికున్న కర్మను కూడా తొలగించుకునే గొప్ప అవకాశం ఉంటుంది అని. అది ఏ విధంగా పాసిబుల్ అవుతుందంటారు?
నేను ఆల్రెడీ చెప్పానండి, ఏదైతే మన భక్తి ఏదైతే ఉంటుందో ఆ భక్తి మాధ్యమం అనేటువంటిది భక్తి మాధ్యమంగా మారి భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం చేసిన కర్మలన్నీ కూడా ప్రాయశ్చిత్తం అవుతాయి. ఎప్పుడైతే ఇప్పుడు మనం మార్కండేయుడు కథని ఒక ఎగ్జాంపుల్గా చెప్పానండి ఆ వీడియోలో. ఏమిటనంటే మార్కండేయుడు ఒక మహాశివభక్తుడు మీలాగే. మీరు ఎలా అయితే దైవాన్ని ఖచ్చితంగా ఏదో రోజు నా కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారో అలాగే మార్కండేయుడు కూడా మహాశివభక్తుడు. వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆయుష్ పూర్తయిపోయి వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి ముక్తి రావాలి అని చెప్పి శివ ఆరాధన చేస్తూ ఉన్నటువంటి వాడు. ఆయనకి కూడా దురదృష్టవశాత్తు కర్మ మూలాన బాల అరిష్టగండంతో జన్మించడం వల్ల 8 సంవత్సరాలకే ఆయుష్ ముగిసిపోవడం వల్ల ఆయనకి ఆయుష్ యమధర్మరాజు రావడము, ఆ శివుడికి అర్చన చేస్తున్న మార్కండేయుడు బయటికి రానైనా నీ ఆయుష్ అయిపోయింది, నువ్వు బాలరిష్టగండంతో జన్మించావు, నీ ఆయుష్ ఇంతే ఈ జన్మకని చెప్తే నేను రాను, నేను శివ ఆరాధన చెయ్యాలి. నిజానికి ఒక్క మాట ఆలోచించండి, యమధర్మరాజు అంతటి స్వరూపము ఎదుట నుంచున్నప్పుడు ఎవరికైనా నోట్లోంచి మాట వస్తుందా? మీరు కూడా మీ ఇంట్లో భగవంతుడికి అర్చన చేస్తుంటారు, పూజ చేస్తుంటారు, లేకపోతే శివ గుళ్ళోకి వెళ్ళి పూజ చేస్తుంటారు. ఒక్క ఫోన్ వస్తే పక్కకి మనకి డైవర్షన్ అయిపోతాము. మన ఇంట్లో ఏదైనా చిన్న పని ఉంటే మళ్ళీ గబగబా పూజ చేసి వెళ్ళిపోతాము. కానీ యమధర్మరాజంతటి వాడు ఎదురొచ్చి నుంచున్నా, నువ్వు చచ్చిపోవాల్సిన సమయం వచ్చేసింది, నువ్వు చచ్చిపోతున్నావు అని ఒక నిమిషంలో అని చెప్పినా ఏమాత్రము కంగారు పడకుండా ఎదుట ఉన్నది ఒక రాయో శిల్పమో ఏదో కాదు, డైరెక్ట్గా శివుడే అనేటువంటి నమ్మిన మార్కండేయుడు యమధర్మరాజుకు కూడా నేను రాను, నేను శివార్చన చేసుకోవాలి అని చెబుతాడు. అది భక్తి అంటే. ఆ చెప్పేటువంటి మార్కండేయుడికి సమాధానంగా యమధర్మరాజు నువ్వు ఇలా నా మాట వినవని చెప్పి యమపాశాన్ని విసరగా అప్పటికే కూడా భయపడకుండా ఆ భక్తిని ఇంకా పెంచి స్వామిని ఆలింగనం చేసుకుంటాడు. చంద్రశేఖర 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 పాహిమామని. వెంటనే శివుడు వస్తాడు, ఎడంకాలతో యమధర్మరాజును ఒక్క తన్ను తంతాడు. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఇక్కడ యమధర్మరాజు అని అంటే మనం చేసిన కర్మ అని అర్థము. మార్కండేయుడు అంటే నువ్వైనా నేనైనా మీరైనా జీవుడు. ఆ జీవుడు స్వరూపం మార్కండేయుడు. ఆ పరమేశ్వరుడు అంటే ఏదైతే శివుడు ఉన్నాడో ఆయన భగవత్ స్వరూపం, మన భక్తి అని అర్థము. ఎప్పుడైతే ఈ జీవుడు భక్తితో ఒక స్వామిని కానీ ఒక మంత్రాన్ని కానీ ఒక పూజని కానీ నమ్మి మనసా వాచా కర్మణ ఆచరించినప్పుడు ఆ భక్తి ఆ కర్మని ప్రాయశ్చిత్తం చేస్తుంది, మనం ఉన్నటువంటి దోషాలని తొలగిస్తుంది. మార్కండేయుడు చిరంజీవి అయినట్టుగానే మీరు కూడా మహదైశ్వర్యవంతులు అవుతారు. ఈ ఫిబ్రవరి 26వ తారీఖున నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో పాల్గొనండి. ఎవ్వరు ఎలాంటి కష్టాలతో అనుభవిస్తున్నప్పటికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ రోజు తరువాత నుంచే తక్షణమే మీ సమస్యలన్నీ తొలగించబడతాయి. ఆ రోజు లింగోద్భవ కాలంలో స్వామివారి యొక్క సేవ చేయండి. మీకు కనిపించే నెంబర్కి కాల్ చేయండి, వారు పూర్తి డీటెయిల్స్ మీకు అందిస్తారు. తప్పకుండా పాల్గొనండి, మీ కర్మని ప్రాయశ్చిత్తం చేసుకోండి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అమ్మ.